ఉమ్మనీరు అనేది అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఇండెక్స్లో మెజర్ చేసినప్పుడు more than twenty five centimeters ఉంటే కనుక దాన్ని మనం పాలిహైడ్రామ్నియోస్ అంటాం. ఇలా అధికంగా ఉమ్మనీరు ఉండడానికి one of the most common reason మదర్లో high blood sugar levels ఉండడం. అట్లనే బేబీలో హిమోగ్లోబిన్ కంటెంట్ మరీ తక్కువగా ఉన్నా, బేబీకి టార్చ్ ఇన్ఫెక్షన్స్తో ఏమైనా ఎఫెక్ట్ అయినా, like toxoplasmosis, cytomegalovirus, rubella and herpes simplex virus ఏమైనా బేబీకి ఎఫెక్ట్ అయితే కనుక ఉమ్మనీరు ఎక్కువ ఉండడం అనేది చూస్తూ ఉంటాం. అట్లనే బేబీకి లంగ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, కిడ్నీస్లో యురేటరో పెల్విక్ జంక్షన్స్ దగ్గర ఏమైనా అబ్స్ట్రక్షన్స్ చూసినా, ప్లసెంటాలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, త్రోట్లో కానీ పేగుల్లో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లైక్ డ్యూయోడినల్ అట్రీజియాస్ కానీ ట్రెకియో ఇసోఫేజియల్ ఫిస్టులాస్ అంటాం. వీటిలో కూడా మనం పాలిహైడ్రామ్నియోస్ అనే కండిషన్ని చూస్తూ ఉంటాం. బేబీలో ఏమైనా జన్యుపరమైన ఇబ్బందులున్నా, ట్విన్స్ కానీ ట్రిప్లెట్స్ కానీ ఉన్నా సరే ఇట్లా ఉమ్మనీరు ఎక్కువ ఉండడం అనేది చూస్తూ ఉంటాం. మరి ఇలా ఉమ్మనీరు ఎక్కువ ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఉమ్మనీరు ఎక్కువ ఉంటే ఏమి ఇబ్బందులు ఫేస్ చేస్తామనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.